Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో మీకు అర్థమై ఉంటుంది, గుమ్మడి అండి. గుమ్మడికాయలు ఫుల్గా వచ్చినాయి చూడండి. ఇడంతా గుమ్మడి, ఇటు కూడా ఇటు ఒక ఒక చెట్టు వేసానండి, మొత్తం అల్లుకోపోయింది. గుమ్మడి మటుకు రెండు చెట్లు వేస్తే సరిపోతాయి. కాకపోతే నేను విత్తనాలు ఎక్కువ నేను ఎక్కువ వేసేసాను. ఇంటి నిండా గుమ్మడి రండి, కానీ హెల్త్కి మంచిది గుమ్మడి. గుమ్మడి జ్యూసు కానీ సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. సర్లే అందరికి కూడా ఇయ్యొచ్చు కదా అని చెప్పి నేను అట్టే వదిలేసాను. జీరో మెయింటెనెన్స్ అండి. అస్సలు నేను మామూలుగా పుల్లటి మజ్జిగ నీమ్ ఆయిల్ కొడతాం కదా, ఈ అలి కాలేదు, అందులో ఒకటే వర్షాలు. అసలు నేను ఒక్కసారి కూడా అనుకుంటా ఉన్నా, అయ్యో పుల్లటి మజ్జిగ కూడా కట్టలేదు, ఎట చేద్దాం అబ్బా అనుకున్నాను. కానీ అసలు టైం గ్యాప్ లేకుండా వర్షాలు వస్తున్నాయి. అయినా కూడా హెల్దీగా చాలా బాగుంది. కాకపోతే ఈ గాలి వానికి ఒక నాలుగైదు రాలిపోయి ఉన్నాయి. ఈ ఇంకా పండలేదు అంటే పక్వానికి వచ్చేసింది, ఇంకా కోసేసి తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కోతులు వచ్చినాయంటే అవి కూడా నిలవు. అన్ని రోజులు పడిన శ్రమ వృధా అయిపోద్ది. కోతులు ఇదైతే మనం కోతి పట్టుకొని అయిన తర్వాత మనం యూజ్ చేయలేము కదా, అందుకని ఈరోజు హార్వెస్ట్ చేద్దాం రండి. ఫుల్గా వచ్చినాయి. ఇది కూడా పెద్ద పెద్ద, మామూలుగా అందరూ గుమ్మడి కింద, అది చూడండి ఒకటి కింద పడిపోయి పగిలిపోయింది. గుమ్మడి నేల మీద అల్లిస్తారండి. నేను నేల మీద అల్లిస్తే ఇంకా పాములు ఎలుకలు అన్నీ వచ్చేస్తాయని నేను పందిరేసాను. ఎట్టో లక్కీగా రాలేదు. చూడండి పెద్ద సైజు వచ్చేసినాయి. నేను ఫస్ట్ కొడవలు తెచ్చుకున్నానండి, ఈసారి ఏం తెచ్చుకోలేదు. నాకు తెలియలా ఇటు తిప్పితే వస్తుందని. అబ్బా ఏం బరువు ఉందండి. నేను మా ధనాన్ని పెద్ద ట్రే తీసుకురాలేదే అని అడిగాను. అమ్మ ట్రే పెడితే ట్రే పోద్దాం అనింది. చూడండి ఎంత బరువు ఉందా. రాకండి అయ్యా. లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్ అప్పుడు ఇంత పెద్ద రాలా, ఈసారి వచ్చినాయండి. అబ్బా చూడండి, అందరూ గుమ్మడి నేల మీద పండిస్తారు. నేను విచిత్రంగా పందిరి మీద పండించానండి. అసలు ఎంత బరువు ఉంది అసలు. అప్పటికి తాళ్ళేసి కడదాం అనుకున్నా, కొన్ని కట్టామండి, తాళ్ళేసి కొన్ని కట్టాము, లేకుంటే బరువుకి పగిలిపోతాయని. రాకుండా అదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదంతా ఎరువు వేసానండి, ఎండిపోయిన చెట్లు.
అది చూడండి, నాకైతే ఎంత హ్యాపీగా ఉందో గుమ్మడి. గుమ్మడి హల్వా పాయసం సూపర్గా ఉంటుందండి. నేను లాస్ట్ సీజన్లో అయితే అసలు రెగ్యులర్గా అందరికీ ఇసుగు పుట్టదా అని అన్నారు, కానీ నేను సాంబార్లో ఉట్టి ఒక టమాటో ఎర్రగడ్డ వేసి కూడా కర్రీలాగా చేసుకున్నానండి. అంటే మన మన చెట్టి పనినే కదా. చూడండి ఎంత మంచి సైజు. రండి అన్నీ ఇక్కడ పెడదాం. ఇక్కడ బెంచ్ ఉంది, రాకుండా ఎటు తీసుకురా. చూడండి ఎంత సైజు. ఇది ఇట్టే వచ్చేస్తే నాలుగు రోజులు కలర్ వచ్చేస్తుంది. నాలుగు రాలిపోయి ఉన్నాయి ఆడ, అవి నిన్న మొన్న రాలిపోయినాయండి. చూడండి ఎంత సైజు. ఇంకో పందిరి ఉందండి, ఆ పందిరికి కూడా కోసుకుని వద్దాం పండి. రండి, ఇక్కడ ఒక పందిరి ఉంది చూడండి. తాడేసి కట్టామండి, లేకుంటే ఈ పాటికి పడిపోయిండు. ఇది చూడండి ఒకసారి పందిరంతా చూడండి, అసలు అన్ని రకాలు వేసానండి. ఇది బీర పువ్వు చూస్తే అర్థమైపోతుంది కదా. దీంట్లో కూడా కాకర కూడా ఉందండి, కానీ ఎక్కువ చూడండి పొడుగు వైట్ కాకర చూసారు కదా, కనపడుతుంది కదా, పెద్ద కాకర చెయ్యి ఎంత ఉంది. ఇది అంత కాయలు కనపడటం లేదండి, ఒకటి అర పండు ఉంది కనపడలేదు. అంటే గుమ్మడి ఆకుపై చేసేసింది. ఈసారి గుమ్మడి చెట్లని తక్కువ వేసుకోవాలి. ఇటు రండి, ఇంకొకటి ఉంది పందిట్లో పోదాం రండి, ఏం పురుగులు వస్తాయేమో అని అదొక భయం మళ్ళా. ఇది చూడండి చల్లగా ఉంది, అన్ని పండిపోయి ఏడ పందిరి పడిపోద్దామని. అమ్మ చూడండి పందిరి కింద ఆడకెత్తుకోపోదాం రండి. ఈరోజు ఓన్లీ గుమ్మడి.
చూడండి అన్ని మంచి సైజ్ అండి కోసిన అన్ని. అవి రాలి పడిపోయినాయి, చిన్న గాలికి రాలి పడిపోయినాయి, అన్ని పెద్ద సైజు. ఇంకోటి ఏంటంటే అసలు నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ ఏం కొట్టలేదండి నేను అసలు. అందులో వర్షాలకి తట్టుకొని నిలబడ్డాయి, అది గ్రేట్. ఇంకొక గుమ్మడి ఉందండి, రండి లోపలికి ఉంది, ఇలా రండి. ఇంకొకటి ఉంది, దీంట్లో పొట్లకాయ ఉన్నింది, బీర ఉన్నింది, అన్నీ ఉన్నాయండి. కానీ ఈ గుమ్మడి అన్నీ మింగేసినాయి చూడండి. ఈ వర్షాలకి గుమ్మడి కొమ్మలో నుంచి వేరు కూడా వచ్చేసినాయి. నేను ఫస్ట్ టైం ఇట్ట వేర్లు కొమ్మలకి వేలు రావడం చూడండి, అన్నీ అన్నిటికి వేర్లు భలే వచ్చేసినాయి. ఇది కూడా కోసేస్తా. అబ్బా చూసారా గుమ్మడి, రండి లాస్ట్ గుమ్మడి చూడండి. నాలుగు ఐదు ఆరు పెద్దవి, నాలుగు చిన్నవండి, పది. నా పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే నేను కూడా లాస్ట్ ఇయర్ ఇట్టే గుమ్మడి చాలా పెట్టుకున్నాను. ఈసారి కొన్ని రోజులు చూసిన తర్వాత ఈ పందిరి తీసి నేను ఇంకా బీరా ఇవి పెట్టుకోవాలండి. మనం ఇంత కూడా వేస్ట్ అవుద్ది కదా. నాకేమో బీరా సొర అవన్నీ అసలు మింగేసిందండి అన్నీను. నేను ఎక్కువ వేయకుండా ఉండాల్సింది. కాకపోతే ఏమి పెస్టిసైడ్ ఏం వేయలేదు. ఒక నాలుగు చెట్లన్నా ఉంటే బెటర్ అండి, మీరు కూడా వేసుకోండి. సాంబార్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనం హోటల్లో పెడతాం కదా సాంబారు, ఆ టేస్ట్ వస్తుంది. చూసారు కదండి మా నా గుమ్మడికాయల హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కొంచెం ఎండపడిపోయింది, రేపు సాంబార్ చేస్తానండి. మొత్తం ప్రాసెస్ చేయకుండా ఊరికనే చూపిస్తామండి. మళ్ళీ వంట ప్రాసెస్ అంతా చేయాలంటే చాలా వీడియో అయిపోతుంది. రేపు సాంబార్ చేసుకుంటామండి. ఫస్ట్ ఫస్ట్ టైం అయితే నేను కత్తి తీసుకొని కట్ చేశాను. అరగంట పట్టిందండి నాకు అసలు. అసలు కట్టే కాల. తర్వాత అర్థమైంది గుమ్మడికాయని కత్ కత్తితో కట్ చేయకూడదంట, ఎత్తు పగలకూడదు అంటని. అందుకని ఇప్పుడే నేను రేపు పోయి నేలకేసి కొట్టి సాంబార్ పెట్టుకోవాలి. ఈరోజు కోడిగుడ్డు పులుసు అయిపోయిందండి ఈరోజు వంట. అదండి నా వీడియో.